హైదరాబాద్లోని యూసఫ్ గూడ ఇండోర్ స్టేడియంలో జరిగిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో డిప్యూటీ సీఎం Bhatti Vikramarka పాల్గొన్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను ఈ సందర్భంగా పంపిణీ చేశారు. కార్యక్రమంలో మంత్రులు వివేక్ వెంకటస్వామితో పాటు సీతక్క, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ మధ్యాహ్నం టీ ఫైబర్తో పాటు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్పై Bhatti Vikramarka సమీక్ష నిర్వహిస్తారు.
పుష్పగుచ్చాలు ఇవ్వవలసిందిగా మన ముఖ్య అతిథి ఉప ముఖ్యమంత్రి గారికి పుష్పగుచ్చాలతో పూలగుచ్చి జిల్లా కలెక్టర్ గారు హరిచంద్ర గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మొదటి సంవత్సరంలోనే 21,632 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో వడ్డీ లేని రుణాల్ని మహిళలకి పంపిణీ చేసి ఒక రికార్డుని సృష్టించారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సంకల్పం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఫలితాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఇకపోతే హైదరాబాద్ నగరానికి సంబంధించి ప్రత్యేకంగా మనం మాట్లాడుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంఘాల్లో దాదాపు 63 లక్షల మంది సభ్యురాళ్ళు ఉంటే హైదరాబాద్ జిహెచ్ఎంసి నగరంలో 30 సర్కిల్లో దాదాపు 50,764 గ్రూపులు ఉండగా 5,09,957 మంది మహిళా సంఘ సభ్యురాళ్ళు ఈ డ్వాక్రా సంఘాల్లో ఉన్నారు.